Welcome to our channel. నేను మీ ప్రశాంత్. విజయశాంతికి బెదిరింపులు వస్తున్నాయి. అసలు ఈ బెదిరింపులు ఎందుకు వస్తున్నాయి, మరి దీనికి విజయశాంతి గారు కూడా ఎలా స్పందిస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ విజయశాంతి గారికి గత కొన్ని రోజులుగా అయితే చాలా బెదిరింపులు వస్తున్నట్లు మనకి న్యూస్లో అయితే చూస్తున్నాం. అసలు ఈ అంతటి కారణం ఎవరు, ఎందుకని ఈ బెదిరింపులు వస్తున్నాయి?
యాక్చువల్గా ఏం జరిగిందంటే, సెలబ్రిటీ స్టేటస్ ఉన్న పొలిటికల్గా నీకు కొంచెం ఫేమ్ వచ్చినా సరే నీ twitter హ్యాండిల్స్ మేము చేస్తాం, మీ ఫేస్బుక్ హ్యాండిల్ మేము చేస్తాం, మీ ఇన్స్టాగ్రామ్లో మేము మెయింటైన్ చేస్తాం అని చెప్పేసి జనాలు వస్తారు. అలా ఒకడు వచ్చాడు ప్రవీణ్ విజయశాంతి గారి దగ్గరికి. మేడం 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 మీ twitter లు అన్నీ నేనే చూసుకుంటా, మీ పేరు మీద విజయశాంతి గారు అని twitter అలాగే ఇది ఇది అన్నీ ఓపెన్ చేస్తా, రెగ్యులర్గా మీ ఫోటోలు అన్నీ పడేస్తా, మీ ఎవరైనా మీకు సంబంధించిన పుట్టినరోజు శుభాకాంక్షలు ఉంటే మీ తరఫున మేమే చెబుతాం, మీకు దేని మీద ఏమైనా అభిప్రాయాలు ఉంటే మీ ఇంటికి మీరు చిటికేసే చాలు కెమెరా పెడతాం, మీ అభిప్రాయాన్ని మీరు చెప్పండి, తీసుకెళ్ళి అందులో వేస్తాం, మీకు సంబంధించిన ఫుటేజ్లు ఏమన్నా ఇచ్చినా అందులో భద్రపరుస్తాం, ఫోటోలు గట్రా వాటెవర్, దాన్ని రోజు రోజు డెవలప్ చేస్తాం, ఫాలోవర్స్ వస్తారు మేడం, బాగుంటుంది అంటే సరే సరే అంతా బాగానే ఉంది కానీ ఇతకి ఎంత మీకు ఫ్రీ. ఎందుకు ఫ్రీ అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు మీ పేరు చెప్తే మీరు మా గుడ్ విల్లా పనికి వస్తారు, మేము విజయశాంతి గారిదే హ్యాండిల్ చేస్తున్నామంటే లోకల్ కార్పొరేటర్లో సర్పంచ్లో ఎవరో ఒకరు ఇస్తారు మాకు, బా మాది కూడా చేయండి అని. అంతే, వాళ్ళు మాకు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా డబ్బులు వస్తాయి, అది ఎప్పుడో చెప్పింది ఇది, సరే ఏదో ఒకటి తగలబెట్టండి అనింది. అలా కొన్నాళ్ళు ఈయన మంచిగా హ్యాండిల్ చేశాడు, అదొకటి ఇదొకటి అయిపోయింది. కొద్ది కాలం అయిన తర్వాత సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఫాలోవర్లు సబ్స్క్రైబర్లు అందరూ వచ్చేసారు, బాగా రన్ అవుతుంది. తర్వాత ఆవిడ కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండింది, వీడికి కూడా పెద్దగా పని లేకుండా పోయింది, ఏదో అట్లా చప్పచప్పగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఈవిడ ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాత, మేడం మీ వాయిస్ సోషల్ మీడియాలో కూడా బాగా రన్ చేయాలి, చెప్పండి మీ ఇదేంటి, ఇప్పుడు మొన్న మంత్రి పదవి కూడా వస్తుంది అన్నారు గుర్తుందా, మీ హ్యాండిల్ ఎవరు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు చెప్పండి, మీ గురించి రోజు పది వార్తలు రావాలండి, అసలు బాగా ఇదైపోవాలి అదైపోవాలని చెప్పారు. అంతా బాగానే ఉంది కానీ మరి ఎవరంటే వీడు ఉన్నాడు, ఈ డీకే బోస్ వీడే చేస్తాడు, మొత్తం మా అకౌంట్లన్నీ వీడే చేసేది, మీరు కూడా ఇవ్వండి. ప్రజెంట్ ఎవరికి ఇచ్చారంటే పలానా అబ్బాయి, ఆహా ఆయన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తాడండి ఆయన. ఇప్పుడు ఎట్లుంటుందంటే విజయశాంతి గారి పేరు కాంగ్రెస్లో ఉన్న ఆమె twitter గిటర్ అన్నీ బీఆర్ఎస్ వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు అనే పదం వస్తుంది, వద్దు చాలా తప్పు, తెచ్చేయండి ఫస్ట్.
ఆయనకు ఫోన్ చేసి ఎవరెవరెవరెవరే పాతోడా, నా అవన్నీ లాగిన్ ఐడీలు అంటే ఇవ్వు, వీళ్ళు చేస్తారు ఇక నుంచి, ఇన్నాళ్ళు బాగానే ఈ పద్ధతిగా చేసావు, చాలా thanks, నీ సేవల గుర్తింపుగాను పదో పక్కు ఎంతో ఇద్దామని అనుకుంది వీడు. నేను జీరో నుంచి నేను దీన్ని డెవలప్ చేసుకున్నా, ఇప్పుడు ఇంతమంది సబ్స్క్రైబర్లు, ఇంతమంది ఫాలోవర్లు అందరూ వచ్చింటే నా వల్లే నా వల్లే నా వల్లే. నేను ఇంకా చాలా డేటాలు వేసా, అదేసా ఇదేసా, మీ తరఫున అందరికీ పండగ శుభాకాంక్షలు చెప్పా, ఏ పండగ మర్చిపోకుండా అంత అంత సంతోష పెట్టా మీ అభిమానుల్ని. మీరు ఏదో చేయాలి కదా మేడం. మళ్ళీ ఈలోపు విజయశాంతి గారిని మళ్ళీ వీళ్ళు అడిగారు నిన్న ఈ సినిమా వాళ్ళు, మేడం మేడం మన సినిమా రిలీజ్ అవుతుంది కదా, మీ twitter లో ఫేస్బుక్లో అన్నిట్లో ఎరగదీసే లెవెల్లో వేసేయండి మేడం, బాగా పోతుంది, పబ్లిసిటీ వస్తుంది, మీ తరఫున కూడా నాలుగు టికెట్లు దిగుతాయని. ఓకే ఓకే ఎవరెవరెవరెవరె ఇట్లా రా, నా సినిమాకి సంబంధించిన అన్ని సరుకంతా నీకు ఇస్తా, దాంట్లో వెయ్యి మేడం. అంటే యాక్చువల్లీ ఇది మూవీ ప్రమోషన్స్ అంటే కొంచెం ఖర్చు అవుతుంది మేడం, మేము చాలా క్రియేటివ్గా చేస్తాం, చాలామందికి రీచ్ అవుద్ది కొంచెం అంటే వద్దా ఏం కుదరదు, సరే నాకు నాకు ఇచ్చే నేను వీడితో చేయించుకుంటా, నేను అది ఇవ్వను ఇది ఇవ్వను, నాకు ఇంత ఇవ్వు అప్పుడే ఇస్తా, లేకపోతే నేను ఇవ్వ డిమాండ్ చేశాడు. ఈవిడ తిట్టింది, ఎలా ఫ్రీ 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 అని నా దగ్గరికి వచ్చావు, నేను నీకు సరే అన్నాను, నేను కూడా చాలా డేటా ఇచ్చాను, ఏదో వేసావు, ఇప్పుడు అది నా పాత డేటా నా దగ్గర లేని కూడా లేదు, నా అకౌంట్లోనే ఉంది కదా, నేను నమ్మి పెట్టా. ఇప్పుడు ఇటు మారుస్తే మేము రాజకీయాల్లో ఉంటాం, ఈసారి ఇటు ఒకసారి అటు ఉంటాం, మా twitter అకౌంట్లో హ్యాండిల్ కూడా మార్చాలి, మీరు ఇట్లా చేయడానికి లేదు, నో నాకు డబ్బులు కావాలి, ఇంత కావాలి అంత కావాలి ఇంత కావాలి. తిట్టింది. ఉండు నీ అంతు చూస్తా, నీ సంగతి చెప్తా, నేను ఇప్పుడు నీ దగ్గర నా రా ఫుటేజ్ చాలా ఉంది, నేను అదంతా రిలీజ్ చేసేస్తా, పిచ్చి పిచ్చి ఫోటోలన్నీ బోల్లోని అన్నీ వేసేస్తా, నీ పరువు తీస్తా, నీకు ఎమ్మెల్సీ పోయేలా చేస్తా, నీకు ఇంకా సినిమాలు రాకుండా చేస్తా, చూసుకుంటా నిన్నేంటో. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే వాడు వచ్చి పట్టుకెళ్ళారు. కానీ అయినా సరే వీళ్ళని నమ్మడానికి లేదు. ఎందుకు చెప్పనా, ఈ పని చేసే వాళ్ళకి ముడి సరుకుని ఎక్కడెక్కడో దాచుకోవడాలు తెలుసు, ఒక దగ్గరే దాచరు.
అవును
నువ్వు వాడిని పట్టుకొని జైలు వేసినా సరే రేపు వాడు రిలీజ్ అయ్యాక నన్ను జైలు వేస్తావు, ఉండు నీ పరువు తీస్తా అని చెప్పేసి మళ్ళీ అదంతా బయట పెట్టి ఏదో రచ్చ చేస్తాడు.
అవును.
ఎప్పుడైనా ఇబ్బందే. సో సెలబ్రిటీస్ ఎవరైనా సరే మీరు మేము హ్యాండిల్ చేస్తాం, మేమే మొత్తం ఇరగదీసి కరగదీస్తామంటే ఇవ్వకండి.
మరి దీనికి విజయశాంతి గారు ఎలా స్పందిస్తున్నారు?
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్లో, వాళ్ళు చూసుకుంటున్నారు. నీకు ఇంట్లో అంటిల్ అండ్ అన్లెస్ ఇంట్లో ఎంప్లాయీ ఉంటే, సిస్టమ్ కూడా నీదైతే, ఎవరైనా ఉంటే అప్పుడు ఏమైనా చేసుకో, బయటి సోర్స్కి ఎప్పుడు ఇవ్వకండి. అది ఈ రోజు కాకపోతే రేపు రోజు తెలియని ఎప్పుడైనా సరే ప్రమాదమే.
Thank you sir.